అందరికీ శుభోదయం అండి. ఈ నెల 24వ తారీఖు సుబ్బారాయుడు షష్ఠి, 25 రథసప్తమి చాలా విశేషమైన రోజులు. సుబ్బారాయుడు షష్ఠి రోజున వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కళ్యాణం మరియు రథసప్తమి రోజున సహస్రలింగార్చన మా సిస్టర్ వాళ్ళ ఇంట్లో చేసుకున్నారు. ఆ ఫొటోస్ అండ్ వీడియోస్ మీరందరూ కూడా చూస్తారని ఇక్కడ పెట్టడం జరిగింది. Thank you very much for watching my video. మీ అందరికీ నచ్చినట్లయితే please like and subscribe. Thank you.
చేయొచ్చండి.
గంట వాయించండి. పైన పైన కూడా.
పైన కూడా.
మీరు ఒక్కళ్ళే చేసిన తర్వాత అందరి చేత పోయిద్దాం. తర్వాత ఆవు పెరుగు. ఓం దధనాస్నపయామి. పక్కన పెట్టేసేయండి. దధనాస్నపయామి. శుక్రమసి జ్యోతిర్దేవో పవిత్రేణ పవిత్రేణ సూర్యస్య రశ్మిభిః ఆజ్యేన స్నపయామి. మధుమానార్ణాయతే మధుక్షరంతి సింధవః మాధ్వీర్ణ సంతోషధీః మధురంతమధుమత్వార్జునః మధుజ్యోత్స్న పితా మధుమాన్నో వనస్పతిర్మధుమాగో సూర్యః మాధ్వీర్గావో మధునాస్నపయామి. స్వాదస్య దివ్యాయ నిర్మణే స్వాదమింద్రాయ సుహమీ బ్రాహ్మణే స్వాదమింద్రాయ వరుణాయ వాయవే బృహస్పతయే మధుమాగ్నిరాజ్యః శర్కరయా స్నపయామి. కొబ్బరికాయ నీళ్లు. యా ఫలనీర్యా ఫలా పుష్పాయాశ్చ పుష్పిణీః బృహస్పతి ప్రసూతాస్తానో ఫలోదకేన స్నపయామి. అయ్యా, బిల్వదళాలు నానబెట్టిన నీళ్లు ఒక గ్లాస్ తీసుకుని గ్లాసులో 2 బిల్వాలు వేసి నీళ్లు పోసి స్వామివారి మీద బిల్వోదకం వేయండి. ఓం బిల్వోదకం పోయాలి స్వామివారి మీద. అలాగా. ఓం నమః సోమాయ చ రుద్రాయ చ నమః సామ్రాయ చ అరుణాయ చ నమః చంద్రాయ చ పశుపతయే చ నమః ఉగ్రాయ చ భీమాయ చ నమో దేవధాయ చ దూరేవధాయ చ నమో హస్త్రే చ హనీయతే చ నమో వృక్షేభ్యో హరికేశేభ్యః బిల్వోదకేన స్నపయామి. తర్వాత సువర్ణోదకం, ఏదైనా ఒక బంగారు బొంగరం కానీ ఏదైనా నీళ్ళలో వేసి కడిగి నీళ్ళలో వేయాలి. కడిగి నీళ్ళలో వేసి సువర్ణోదకం కూడా అభిషేకం చేయండి. రుద్రాక్షోదకం తర్వాత రుద్రాక్షలు మంచివి. ఏదైనా
దగ్గర ఉండాలి.
హిరణ్యరూపస్య హిరణ్యసుందరకపాన్నపాచ్చేదు హిరణ్యవర్ణః హిరణ్యాత్మయో.
నిషద్యా హిరణ్యదాత దత్యన్నమస్మై సువర్ణోదకేన స్నపయామి. రుద్రాక్ష కడిగి ఆ నీళ్ళలో వేసుకోండి. రుద్రాక్షోదకం నీళ్ళలో వేసుకోండి. యా జాతా ఓషధయో దేవేభ్యస్త్రయుగం పురా మందామి బభ్రూణామహగుం శతం ధామాని సప్త చ స్వామినః రుద్రాక్షోదకం సమర్పయామి. పోసేయండి, మొత్తం పోసేయండి. అలా తర్వాత గంధోదకం, గంధం, గంధం, పత్రం, పుష్పం. గంధం, గంధం నీళ్లు పోయండి. దాంట్లో కాసిన నీళ్లు పోసుకోండి. కాసిన నీళ్లు పోసుకోండి. పోసుకుని ఆ నీళ్లు పోయండి స్వామివారి మీద. గంధద్వారాంధ్రాదర్శాం నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరీకం సర్వభూతానాం తామిహోపక్వయే. గంధోదకేన స్నపయామి. భస్మోదకం, భస్మోదకం విభూతి అక్కడే ఆ పక్కన కవర్లో తీసుకోండి. కవర్లో భస్మోదకం. అపమృత్యమపక్షుధమపేతశ్చ పతంజహి అథానో అగ్న ఆవహరాయస్పోషకం సహస్రిణం ఏతే సహస్రమయుతం వాచామృత్యో మధ్యాయ హంతవే తాన్యజ్ఞస్య మాయయా సర్వాన్ మృత్యవే స్వాహా మృత్యవే స్వాహా. అయ్యా పన్నీరు, పన్నీరు ఉంటే పన్నీరు లేదా పుష్పోదకం ఏదన్నా పర్వాలేదు. పరిమళోదకం, పరిమళం అది రోజు వాటర్. స్వామివారికి పుష్పాలు ఆ గ్లాసులోనే రెండు పూలు వేసుకుని దాంట్లో పన్నీరు పోసుకోండి. రెండు పూలు వేయండి. పుష్పోదకం. అదే పన్నీరు పోయండి. పన్నీర్, పన్నీర్, పన్నీర్ రాదు, రాదు. ఓం యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి చంద్రమా పుష్పం పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. మొత్తం పోయేసేయండి. ఇది పుష్పోదకేన స్నపయామి. నమస్కారం చేయండి. నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. ఓం అస్య శ్రీ రుద్రస్థ అందరూ న్యాసం చేయండి అయ్యా. రుద్రన్యాసం అస్య శ్రీ మహాలింగేశ్వర స్వామి నమో నమః. నక్షత్రహారతింద ఆవిడికి ఇచ్చి రెండు చేతులతో స్వామివారికి అద్దండి. నక్షత్రహారతిందర్శయామి. అలా రెండు చేతులతో స్వామివారికి అద్దండి.
అలా కింద పెట్టేసి నీళ్లు చూపించి వదిలిపెట్టండి. నక్షత్రహారతిం దర్శయామి. నీరాజనానంతరే శుద్ధ ఆచమనం సమర్పయామి. అయ్యా అందరూ కళ్ళకద్దుకోండి. నమః పార్వతీపతయే హర హర మహా జయబలో శంకర్ భగవానికి. ఏడుకొండలవాడ. దాతా పురస్తాద్యముదా జహార నాయనాయ విద్యతే సహస్రశీర్షం దేవం విశ్వాక్షం విశ్వశంభువం విశ్వనారాయణం దేవమక్షరం పరమం పదం విశ్వ.